హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి కారంతో కాకరకాయ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అస్సలు సేదు అనేది ఉండదు. బాబాయ్ కాకరకాయ బాగా సేదు మేము తినను అన్న వాళ్ళు కూడా ఇలా ఉల్లితో ఉల్లి ఉల్లి కారంతో ఫ్రై చేస్తే కాకరకాయల్ని అసలు వద్దనకుండా తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా ఇక్కడ కాకరకాయలని ఉప్పు వేసి శుభ్రంగా రెండుసార్లు కడిగి నీరు లేకుండా ఇలా ఇంచు గ్యాప్తో కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత లోపలిది కూడా మనం మధ్యలోది తీసివేయాలండి. ఎందుకంటే స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, ఉల్లి స్టఫింగ్ పెట్టుకోవాలి కాబట్టి మధ్యలోది మొత్తం తీసేసి ఇలానే అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత పేస్ట్ కోసం రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చింతపండు కొద్దిగా, అల్లం కొద్దిగా, ఎల్లిపాయలు ఒక గడ్డ, ఇప్పుడు అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ధనియాలు వేసి ఇప్పుడు మొత్తం ఇలా వేయించుకోవాలండి. మీడియం సైజ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే అన్నీ బాగా వేగాయి చక్కగా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత రెండు మూడు స్పూన్ల కారం వేసి ఒక స్పూన్ పసుపు, అర కొద్దిగా మనం తగినంత సాల్ట్ వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను మనం ఫ్రై చేసుకోవాలి కదా. ఇప్పుడు అదే ఆయిల్లో ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను వేసి ఇలా వేయించుకుంటున్నాను. ఇవి చా బాగా వేగాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం దగ్గరుండి వేయించుకోవాలి, మాడనివ్వకూడదనమాట. ఇలా చూడండి చక్కగా వేగిపోయాయి. వీటిని కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను పేస్ట్ చేసుకున్నా కదా, ఆ పేస్ట్ని చూడండి ఇక్కడ చల్లారిపోయాయి. ఆ పేస్ట్ని దీంట్లో స్టఫింగ్గా పెట్టుకోవాలి మనం. ఒక్కొక్కటి తీసుకొని చూడండి, నేను అక్కడ చూపిస్తున్నాను. ఇలా లోపలికి పెట్టుకోవాలి మనం, అన్నీ ఇలానే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అదే కళాయిలో ఇవన్నిటిని వేసి వేయించుకోవాలి. ఇవి వేసిన తర్వాత మొత్తం గరిటెతో మనం కలుపుకోవాలి. తర్వాత మిగిలిన పేస్ట్ను కూడా వేసేసి మొత్తం కలుపుకొని వేయించుకోవాలండి. బాగా వేగనివ్వాలి ఇది. అస్సలు కారం అస్సలు అస్సలు సేదు ఉండదండి, కారం కూడా ఎక్కువ ఉండదు. చింతపండు వేసాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మన శరీరానికి చాలా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అసలు కాకరకాయ నెలలో ఒక్కసారి, వారంలో ఒక్కసారి తింటే చాలా మంచిది అనమాట. అసలు తినని వాళ్ళైతే ఈ ఉల్లి కారంతో ఫ్రై ఇలా చేసుకుని తినండి. మీరు వారానికి రెండు సార్లు కూడా తింటారు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.